మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానం మొదటి వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం గంగా నరహరి, గంగా లక్ష్మణ్, ప్రధాన అర్చకులు రాంపల్లి అశోకుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఆదివారం నుండి 3 రోజుల పాటు వేద పండితుల ద్వారా జరుగుతుంది. 3 రోజులు అన్నదానం నిర్వహిస్తారు. ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ వార్షికోత్సవ మహోత్సవంను చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొంటారు.
పల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము ఒక 3 సంవత్సరాల క్రితము ఈ రోడ్డు దానికంటే ఒక గజం లోతుకుండి మొత్తం వర్షం నీళ్ళన్నీ స్వామివారి మునిగిపోవడం వల్ల దేవాలయ ఊరి గ్రామానికి అరిష్టం జరుగుతుందన్న ఉద్దేశం లోపల గ్రామస్తులందరూ కోరితే నేను దేవాలయ ధర్మాదాయ శాఖ నుంచి 37 లక్షలు గ్రాంట్ సిజిఎఫ్ నుంచి సర్వశ్రేయో నిధి నుంచి తీసుకొని గ్రామ ప్రజల నుంచి ఒక 35 లక్షలు వసూలు చేసి 70 లక్షలతోటి ఈ దేవాలయాన్ని నిర్మించినాము. ఈ గత సంవత్సరము జ్యేష్ఠ బహుళ ఏకాదశి నాడు శివగంగా పీఠాధిపతులను తీసుకువచ్చి దీన్ని కుంభాభిషేకం జరిపించినాము. అట్లాగే ఈ సంవత్సరం ఒక సంవత్సరం అయింది కాబట్టి 3 రోజులు మేము వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఇవాళ, రేపు, ఎల్లుండి ఏకాదశి నాడు. ఈ గ్రామంలో ఆస్తికత చాలా పెరిగిపోయింది. గత సంవత్సరం శివగంగా పీఠాధిపతులు శ్రీ పురుషోత్తమ భారతీ స్వామి వారు వచ్చినప్పటి నుంచి ఈ గ్రామంలో ఆస్తికత చాలా పెరిగిపోయింది. అందరిలో భక్తిభావం చాలా పెరిగిపోయింది. ఈ భక్తులందరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవించుకొని వాళ్ళ ఏమి కోరికలు ఉంటే వాళ్ళందరి కోరికలు తీర్చుకోవాలని కోరుతున్నాను.